Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు నేను మీకు janthikalu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. అది కరకరలాడే మంచి గుల్లగుల్లగా వచ్చే janthikalu. ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అంత టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని మనం ఎక్కడా శనగపిండి, మినప్పిండి ఏది యూజ్ చేయట్లేదండి. అయినా మనం పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, మనం janthikalu ఎంత మంచి క్రిస్పీగా ఉన్నాయో. ఎలా ప్రిపేర్ చేయాలో ముందుగా చూసేద్దాం. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 1 కప్పు బియ్యం పిండిని యూజ్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ వామ్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వంట సోడా యూజ్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు యూజ్ చేసుకుంటున్నా. చూడండి, మనం పెరుగుతో janthikalu చేసుకుంటున్నాం కదండి, దానికోసం నేను ఒక 1 కప్పు పెరుగును తీసుకుంటున్నానండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకొని మన పిండిలో ఇప్పుడు ఆయిల్ని 2 స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇదే మనకి మెయిన్ అండి, కరకరలాడుతూ రావాలంటే మనం ఆయిల్ని వేడి చేసుకొని పోసుకోవాలి. అలాగే మనం వంట సోడా యూజ్ చేస్తున్నాం కదా, ఆ వంట సోడా వల్ల కూడా మనకి మంచిగా క్రిస్పీగా తయారవుతాయి. ఇందులో నేను పెరుగు అనుకున్నాను కదండి, ఈ 1 కప్పు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. చూడండి, తర్వాత కొన్ని వాటర్, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండి మిశ్రమాన్ని కలుపుకుంటున్నాను. ఇక్కడ మనం ఎక్కడ మినప్పిండి, శనగపిండి ఇలాంటివి ఏమీ వాడట్లేదండి. ఇంకా వెన్నపూస వేసుకుంటే బాగా కరకరలాడుతూ ఉండే అంటారు, మనకు ఆ వెన్నపూస కూడా అవసరం లేదండి. ఇలా చేస్తే చాలు, పిండిని మనం ఇలా కలుపుకుంటే చాలండి, చాలా పర్ఫెక్ట్గా కరకరలాడే మురుకులు మనకి రెడీ అయిపోతాయి. పిండిని చూడండి, ఇలా కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. గట్టిగా కాదు, అలాగని మెత్తగా కాదు. ఆ తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసేసుకొని హీట్ చేసుకోవాలి.
ఆ తర్వాత మనం వేసుకోవడానికి గిద్దలు కావాలి కదండి. దీన్ని మనం చక్రాల గిద్దలు అంటాం కదా. ఈ గిద్దలు నేను ఓపెన్ చేసి లోపల చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని దాని లోపల రాస్తున్నానండి. ఇలా రాసుకోవడం వల్ల మనకి స్మూత్గా మనం వేసిన పిండి బాగా కిందకి దిగిపోతుందన్నమాట. హోల్స్ ఉన్న దానికేమో లోపల వైపు రాసుకోవాలి, హోల్స్ లేని దానికేమో పై వైపు ఇలా ఆయిల్ రాసుకోవాలండి. అప్పుడే మనకి స్మూత్గా పిండి అంతా కిందకి ఈజీగా దిగిపోతుంది. ఇది ఒక చిన్న టిప్ అన్నమాట. ఆ తర్వాత మనం ఈ పిండి మిశ్రమాన్ని వీటిలో పెట్టేసుకుందామండి. నేను ఒక స్పూన్ తీసుకొని ఈ పిండి అంతాని ఈ గిద్దల్లో పెట్టేసుకుంటున్నాను. మన పిండిని ఈ మిశ్రమంతో పర్ఫెక్ట్గా కలుపుకున్నాం అనుకోండి, మనకి మంచిగా కరకరలాడే మురుకులు రెడీ అయిపోతాయండి. లేదా గట్టిగా కలిపామా అంతేనండి, మన మురుకులు గట్టిగా అయిపోతాయి. సో పిండిని చక్కగా కలుపుకోవాలి, అక్కడే ఉంది అసలైన మజాక. ఇప్పుడు మనం బండిలో చూడండి, ఇలా మనం మురుకుల్ని వేసేసుకోవాలి. ఆయిల్ పైకి పొంగుతూ ఉంటుందండి. మనం వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయాలి. ఆ తర్వాతనే కొంచెం హై ఫ్లేమ్కి మార్చుకోవాలి. ఇలా ఒక వన్ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ మనం టర్న్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ సెకండ్ టైం కూడా బాగా కాలిన తర్వాత కొంచెం దూరగా వేగిందా మనం తీసేసుకోవచ్చు. చూడండి, మనకి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసిందా. దీన్ని మనం తీసి పక్కన పెట్టేసుకొని మరొక జంతిని వేసుకోవచ్చండి. ఇలా మనం ఒక్కొక్కటిగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేయాల్సిందల్లా ఒకటేనండి, వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. వేయటం కొంచెం అయిపోయిన తర్వాత ఒక హాఫ్ మినిట్ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని వెంటనే తీసేసుకోవడమేనండి. ఇలా మనం మన మురుకులన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది మంచిగా కరకరలాడుతూ గుల్లగుల్లగా చాలా పర్ఫెక్ట్గా తయారైపోతాయండి. చూడండి, మనం తీసుకున్న పిండికి 1 కప్పు పెరుగుతోటి మనం ఇలా ఇన్ని మురుకుల్ని ప్రిపేర్ చేసుకున్నామండి. అది కూడా చాలా టేస్టీగా కరకరలాడుతూ ఉండేంతగా.
చూడండి ఎంత మంచి సౌండ్ వస్తుందో, క్రిస్పీగా కరకరలాడుతూ. వీడియో కానీ నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.